సార్ ఇప్పుడు మీరు ఇన్ని చెప్పారు కదా, ఇంకో ప్రశ్న అడుగుతాను. రామకృష్ణ పరమహంస యోగా కాదా?
అది యోగా కాదో నాకు తెలియదు. యోగ అయ్యి ఉంటే కనుక నేను చెప్పింది ఏంటంటే కాళికాదేవితో బయట మాట్లాడలేడు ఆయన.
ఎందుకు మాట్లాడలేడు?
కాళికాదేవి బయట రాదు కాబట్టి, ఆయనకు రూపం లేదని నాదర్శ ప్రతిమాసం మాట్లాడుకున్నాం కదా.
అవును.
సో యోగ అయిన వాడు తనలోనే పరమాత్మను దర్శించుకుంటాడు.
ఓకే,
ఒకటి. ఓకే, యోగ అయిన వాడికి ప్రపంచంతో పని ఉండదు. ఇది రెండు.
చెప్పండి, వింటున్నాను.
ఇది పరిస్థితి.
మీరు అంటుంటే నాకు వేరే ప్రశ్న గుర్తొస్తుంది. అందుకే
చెప్పండి సార్, అడగండి.
ఇప్పుడు అట్లా అన్నప్పుడు ప్రపంచంతో సంబంధం లేదు అన్నప్పుడు పతంజలి మహర్షి మరి యోగా కాదా?
లేదు. యోగి
మరి అట్లా ప్రపంచంతో సంబంధం లేనప్పుడు మరి మళ్ళీ యోగ దర్శనం ఎట్లా రాశాడు?
అది యోగ దర్శనం ఎట్లా రాశాడు, అది కదా మీ సమస్య. ఓకే, ఋషి, యోగి, ముని వీటికి తేడాలు ఉన్నాయండి.
ఓకే.
యోగి అన్నవాడు ఏంటంటే తన కోసం మాత్రమే ప్రపంచాన్ని వదిలేస్తాడు.
ఓకే.
పరమాత్ముడితో మాట్లాడుతున్నాడు అనుకున్నాడు చూడండి, అది బయట జనాలకు వచ్చి కనిపిస్తున్నాడు నాకు పరమాత్ముడితో మాట్లాడుతాను చెప్పుకోడు.
ఓకే.
యోగి తనలో మాట్లాడుకుంటాడు.
ఓకే.
ఈయన ఋషి.
పతంజలి మహర్షి.
ఋషి అన్నవాడు యోగి ఋషి. ఋషి అన్నవాడు మంత్రద్రష్ట. యోగి అన్నవాడు మంత్రద్రష్ట అవ్వక్కర్లేదు.
ఓ ఓకే.
యోగి అన్నాడు అష్టాంగ యోగ సాధన చేసేసి యోగి అయిపోవచ్చు,
అంటే సెల్ఫ్ రియలైజేషన్.
అంతే, సెల్ఫ్ రియలైజేషన్.
ఓకే.
ఓకే, మహర్షి అన్నవాడు ఏంటంటే మంత్రద్రష్ట, మంత్రాలను దర్శించుకుంటాడు, తను యోగి అవుతాడు, ఇంకొకళ్ళు యోగిత్వం కోసము రచన చేస్తాడు.
ఓకే. ముని
ముని అంటే మౌనంగా ఉండేవాడు. ముని అన్నవాడు మౌనంగా ఉండేవాడు, మౌనంగా ఉండి తపస్సు చేసుకుంటాడు
అంటే అతను యోగి అవుతాడు ఫైనల్.
ఫైనల్గా.
ఓకే.
ఇప్పుడు అష్టాంగ యోగ సాధనలో యమ నియమాలు ఉన్నాయి కదా, వాటిల్లో ఒకటి స్వాధ్యాయం అని ఉంటుందన్నమాట.
అవును. ఓ ఓకే.
అంటే తనకు తాను అధ్యాయం చేసుకోవాలి, తనని తాను, అది ముని.
ఓకే. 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 సరే, అయిపోయింది.
ఇంకేమన్నా
అంటే ఇది అయిపోయింది.
అడగండి, ఇంకో ప్రశ్న అడగండి.
ఇంకో ప్రశ్న ఏంటంటే, మనం వెంకటేశ్వర స్వామి మీద ఇవి చేశాం కదా వీడియోలు.
అవును, చేశాం కదా.
అయితే ఆ వీడియోలో మనం వెంకటేశ్వర స్వామి దేవుడు కాదని, లేకపోతే రాముడు దేవుడు కాదని అంటున్నాం కదా. దాని మీద ఈ క్రిస్టియన్స్ అందరూ కూడా కొంతమంది క్రిటిసైజేషన్ చేయటము, మిమ్మల్ని చాలా హేళన చేస్తూ మాట్లాడుతున్నారు అనమాట.
మిమ్మల్ని అంటే నన్నా? ఓకే ఓకే
మన ఇద్దరిని అనుకోండి, మిమ్మల్ని మెయిన్ టార్గెట్ మీరే అనమాట.
Okay, very good.
అసలు వాళ్ళు అట్లా ఎందుకు చేస్తున్నట్టు, వాళ్ళు మనం ఎట్లా ఎదుర్కోవాలి?
మనం ఎందుకు ఎదుర్కోవాలి?
ఎవరిని ఎదుర్కోవాలి? క్రిస్టియన్స్నా?
క్రిస్టియన్సే కదా ఎవరైతే మనం
ఇప్పుడు మనం చేసిన వీడియోకి ఎవరన్నా ఏమన్నా చెప్పుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, అది హక్కు, వాక్ స్వాతంత్రం, అవునా కదా? మనము వీడియో ఇప్పుడు ఆ వీడియోకి మనం ప్రత్యామ్నాయంగా ఇంకో వీడియో చేయాలంటారా?
వీడియో అయినా చేయొచ్చు, లేకపోతే అసలు మనం వాళ్ళని మనం తప్పు ఏం మాట్లాడుతున్నాము
మన ఇద్దరి గురించి ఎవరైనా చర్చిస్తే మేము వీడియో మనం వీడియో చేయక్కర్లేదండి, అది వాళ్ళ ఇష్టం.
అంటే వీడియో పెట్టక్కర్లేదు అంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్న తప్పు లేకపోతే
మనం మాట్లాడుతున్న తప్ప ఒప్ప అంటే వేదం ప్రకారం కరెక్టా ఏదో చెప్తున్నాం మనం, అది దాని గురించి మీరు పండితులతో చర్చించుకోవాలి, మీరు లేదు మాతో తర్కించుకోవాలి, ఏదో ఒకటి చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఆ క్రిస్టియన్స్ ఎవరో ఉన్నారు కదా, లేకపోతే నాస్తికులు ఉన్నారా, లేకపోతే ఆస్తికులు ఎవరైతే ఉన్నారో, నేను చెప్పిన దాని మీద వాళ్ళు తప్పు అని చెప్పాలి అంటే కనుక వాళ్ళు నాతో డిస్కస్ చేయాలి.
అవును. Okay.
Okay, number 1. Number 2, వాళ్ళు వేదం గురించి మాట్లాడినప్పుడు వేద మంత్రాల గురించి తప్పు అన్నప్పుడు నేను వేద మంత్రాల గురించి తప్పని చెప్పాం, ఇట్లా తప్పు చెప్పడం తప్పని చెప్పాం.
అవును.
మనం ఏదన్నా తప్పు చేసామని వాళ్ళకి అనిపించి మన గురించి విమర్శ చేయడానికి వాళ్ళకి పూర్తి స్వాతంత్రం ఉంది. ఓకే, వేదం గురించి తప్పుగా మాట్లాడితే మటుకు మేము వచ్చేస్తాం. మా గురించి తప్పుగా మాట్లాడతారా, ఏం పర్వాలేదు, నేను శాస్త్రి గారు హాయిగా కూర్చొని కాఫీ తాగుతాం, ఛాయ్ తాగుతాం, పరవాన భోజనం చేస్తాం, మీకు అభ్యంతరం అయితే మీ ఇష్టం.
<laughs>
అర్థమైందా? మేము ఇప్పుడు ఒకటి శాస్త్రి గారు, మీరు ఇంటర్వ్యూ తీసుకొని చేసిన తర్వాత మీరు వెళ్ళి మీ పనులు చేసుకుంటారు, నేను వెళ్ళి నా పనులు చేసుకుంటాను.
అవును. అవును.
ఎవరి స్వాతంత్రం వాళ్ళకుంది, అవునా కదా?
ఓకే.
ఇప్పుడు ఆ క్రిస్టియన్స్ కూడా వాళ్ళ స్వాతంత్రం వాళ్ళకుంది.
అంటే వాళ్ళ స్వాతంత్రం ఉందని చెప్పి మా making sliding mud on us out of thin air అనేది తప్పు కదా సార్?
మన మీద ఎప్పుడూ మట్టి బురద చల్లుతారు సార్, చల్లకుండా ఎట్లుంటారు మీరు? మీరు గమ్మత్తుకున్నారే.
అంటే చల్లొచ్చు సార్, నేను కాదండి, మనం మాట్లాడిన తప్పు అయితే చల్లొచ్చు
వేదానికి తప్పైతే కాదండి, ఒప్పైనా తప్పైనా చల్లేవాడికి బురద చల్లాలంటే చల్లుతాడు. That simple story. దాని గురించి మేము అసలు ఏ మాత్రం బాధపడేది లేదు నాయన. నాకు తెలుసు మనకి అభిమానులు ఉన్నారు, అభిమానులందరికీ ఒక నమస్కారం. వాళ్ళు మా మీద మట్టి చల్లుతారు, మేము చెప్పిన తప్పు అని చెప్పడానికి చాలా యాతన పడతారు. వాళ్ళకి గనక అంత కెపాసిటీ ఉంటే, వేదంలో తప్పు ఉంది అని చూపించదలుచుకుంటే, మేము పెట్టిన కండిషన్స్ ఇంతవరకు ఒకసారి పెట్టాం.
అవును.
వేద పండితుల్ని పిలవాలి, పెద్ద సభ ఏర్పాటు చేయాలి, సైంటిస్టులను పిలిపించాలి, వాళ్ళందరికీ రోజువారీకి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి. మేము ఆ రోజు లెక్క చెప్పాను మీకు.
అవును.
అలా ఇచ్చి అప్పుడు మీరు తెచ్చుకునే సంస్కృత పండితులు, మేము తెచ్చుకునే సంస్కృత పండితులు తీసుకొస్తాము, కూర్చొని వాగ్వివాదం చేసుకుందాం. అది పద్ధతి. అంతేకాని నువ్వు మమ్మల్ని విమర్శించడం మూలంగా వచ్చే లాభమేం లేదు. ఉంది అనుకుని చేసుకోండి.
అసలు మనం దాని నుంచి పట్టించుకునే ప్రశ్న లేదు శాస్త్రి గారు. మన ఇద్దరిని విమర్శించడం కానీ వేదాస్ వాళ్ళు విమర్శించడం కానీ మేము పట్టించుకోమండి. వేదాన్ని తప్పు పడితే మటుకు మేము పట్టించుకుంటామండి, సమస్య లేని విషయం.
తేల్చి చెప్పారుగా.
తేల్చడమే ఖచ్చితంగా. వేదం గురించి తప్పుగా మాట్లాడితే మేము ఖచ్చితంగా ఖండిస్తాం. మీకు మాతో దాన్ని నిజ నిరూపణ చేయాలి, నిజ నిజాలు తెలుసుకోవాలంటే పెట్టండి, మేము వస్తాం. సవాల్.
హ్మ్.
ఖచ్చితంగా వేద మంత్రం ఒక్కడి తప్పని ప్రూవ్ చేయండి, మళ్ళీ మా జీవితంలో మేము వేదాన్ని ముట్టుకోం ఖచ్చితంగా. శాస్త్రి గారు, వాళ్ళు చేయడానికి ఊరికే యూట్యూబ్ వీడియో పెట్టడం కాదు, నేను చెప్పినట్టుగా వేద పండితులు సంస్కృత స్కాలర్స్ని తెచ్చి నిలబెట్టాలి.
హ్మ్. అవును.
ప్రతి గ్రంథం అక్కడ ఉండాలి. ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటకి ధాతుపాఠం ఏంటి, దాని వ్యాకరణం ఎలా వస్తుంది, దాని స్వరపాఠం ఎలా వస్తుంది, నేను ఖచ్చితంగా చెప్పి మంత్రానికి దేవత ఎవరు, ఋషి ఎవరు, దాని ఛందస్సు ఏమిటి, అసలు అక్కడ అలంకారాలే ఉన్నాయి, ఆఖ్యాతం ఏంటి, ఇవన్నీ చెప్పగలగాలి.
కానీ ఇప్పుడు టీవీల్లో డిబేట్లు చూస్తే మీరు ఇట్లా ఉండవు కదా సార్.
ఉండవు. టీవీ వాళ్ళు కమర్షియల్ అండి, అది కాదు అర్థం చెప్పాలి అంటే.
హ్మ్. అహా! అంటే డిబేట్ అంటున్నాను.
నేను ఒకటే చెప్తున్నా అండి, ఎవరైతే వేద మంత్రం గురించి మాట్లాడతారో వేద మంత్రానికి అర్థం చెప్పదలుచుకున్నప్పుడు వాళ్ళు ఫస్ట్ సంస్కృతం నేర్చుకోవాలండి. ఇప్పుడు ఆయన వేద మంత్రానికి ట్రాన్స్లేషన్ పెడుతున్నాడు కదా, అవునా కదా?
హ్మ్. అవును.
అవునా కదా?
అవును.
సో ట్రాన్స్లేషన్ పెట్టడం అన్నది నువ్వు ట్రాన్స్లేషన్ ఒకటి, ఇంకో ట్రాన్స్లేషన్ ఇంకో ట్రాన్స్లేషన్ కాదు. నువ్వు నీకు సంస్కృతం వచ్చా
హ్మ్.
రాకుండా నువ్వు ఫస్ట్ మాట్లాడు, నువ్వు ఫస్ట్ సంస్కృతం నేర్చుకో,
హ్మ్.
నేర్చుకొని నువ్వు అప్పుడు దాన్ని వ్యాఖ్యానించు, అది కరెక్ట్ పద్ధతి, అవునా కదా?
అవును.
సంస్కృతం నేర్చుకోకుండా నువ్వు వ్యాఖ్యానిస్తున్నావు అంటేనే నువ్వు తప్పు చేస్తున్నావు.
వీళ్ళకి అంటే నాకనిపిస్తుంది. This is my personal opinion. ఇప్పుడు మనం అదే బైబిల్‌లో కానీ లేతే అహా!
నేను మాట్లాడినండి, నేను మాట్లాడకూడదు,
ఎందుకంటే మనం మాట్లాడం. ఎందుకంటే మనం వాటి గురించి తెలియదు కాబట్టి మనకి.
తెలియదు కదా, నాకు అవసరం లేదు. నేను నా వేదంలో నమ్మకం లేకపోతే బైబిల్ నుంచి మాట్లాడతా, నాకెందుకు?
ఓహ్!
వేదంలో స్పష్టత ఉన్నప్పుడు నువ్వు బైబిల్ గురించి కానీ నా గురించి బైబిల్ నువ్వు మాట్లాడమంటే నువ్వు మా బైబిల్లో ఏమైనా తప్పు ఉందా చెప్పండి అంటే అప్పుడు చెప్తాం, లేదా నాకు అవసరం లేదు.
అంటే ఇప్పుడు హ్మ్.
బైబిల్ గురించి ఖురాన్ గురించి మాకు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఏ గ్రంథం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కేవలం వేదము, వేదానికి సంబంధించిన శాస్త్రాలు, పురాణాలు ఎంతవరకు వేదాన్ని సపోర్ట్ చేస్తే అంతవరకు, శాస్త్రాలు ఎంతవరకు వేదాన్ని సపోర్ట్ చేస్తే అంతవరకు, అంతే.
ఓహ్!
మిగతాది మనం మాట్లాడాల్సిన ప్రశ్న లేదు, మనకు సంబంధం లేని విషయాలు అవి.
మరి వాళ్ళెందుకు మాట్లాడుతున్నారు?
అది వాళ్ళ కర్మ.
హ్మ్.
వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు ఏం మాట్లాడదలుచుకున్నారు వాళ్ళకి నాకు తెలియదు, వాళ్ళు ఏమేంటో. మన ఏమో వేదాస్ వరల్డ్ ఇంకేమేంటంటే కేవలం వేదంలో ఉన్న జ్ఞానం పంచటమే.
ఓకే.
వేరే వాళ్ళని విమర్శించడం మనకు తగదు, మనకు సమస్య లేదు, మేము చేయం ఆ పని.
ఓకే.
మాకు వేదం జోలికి వస్తే మటుకు మేము ఊరుకోం, సింపుల్.
ఓకే. ఓకే. సరే. ఇప్పుడు
అయితే మీరు దీన్ని కంక్లూజన్ చేద్దాం ఒకసారి. ఓకే, చిన్న
ఇది ఈ ప్రశ్న అడిగినతను అదే ఇప్పుడు ఈ క్రిస్టియన్స్ చేసి మిమ్మల్ని చేస్తున్నాడు కదా, మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు?
అదే
ఇతని పేరు మోహన్ కృష్ణ అన్నాడు.
ఇది సమాధానం. మోహన్ కృష్ణ గారు ఇది సమాధానం.
యా.
అయితే మోహన్ కృష్ణ గారికి ఇంకోటి చెప్తానండి.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఈ క్రిస్టియన్స్ కానీ వాళ్ళు కానీ ఏం చేస్తున్నారంటే సాయణాచార్యుల భాష్యం తీసుకొని
హ్మ్. యా.
దానిలో ఇట్లా రాసుంది, దాన్ని దాశరథి రంగాచార్యులు గారు రాశారు, ఆయన పెద్ద సంస్కృత పండితుడు, ఆయన రాశాడు అని చెప్తున్నారు.
ఓకే. ఓకే.
దాశరథి రంగాచార్యులు గారు తన సొంతగా రాయలేదు ఆయన, ఆయన సాయణాచార్యులది మక్కికి మక్కి రాశాడు. ఆయన
ఓహ్! ఓకే.
కేవలం జస్ట్ తెలుగులో ట్రాన్స్లేట్ చేశాడు అంతే.
ఓకే.
ఆయన సంస్కృతం రాసింది తీసి తెలుగులో రాశాడు అంతే. సాయణ భాష్యానికి ఈయన తెలుగులో అనువాదం చేశాడు. గ్రిఫిత్ అన్నవాడు కానీ డేవిడ్ అన్నవాడు కానీ ఎవడన్నా కానీ ఇలా చేసుకున్నది.
ఆ!
ఇక సంస్కృత పండితులు, ఇక వీళ్ళు సంస్కృత పండితులే కాదు.
ఓకే. ఓకే.
కరెక్ట్గా చెప్పాలంటే సంస్కృత పండితుడు అంటే ఎవడంటే, పండితుడు అంటే జ్ఞానం కలిగిన వాడు.
అంతే.
జ్ఞానం కలిగిన వాడు భాష ద్వారా ఎక్స్ప్రెస్ చేస్తాడు.
అవును.
కాబట్టి ఇంకో విషయం చూడండి. ఇప్పుడు నాలుగు వీళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు సాయనుడు, ఉవ్వటుడు, మహీధరుడు, రావణుడు.
ఓకే.
ఓకే, వీళ్ళందరూ కూడా మీరు రాశారండి భాష్యం, అవునా?
ఓకే. ఓకే.
ఇది కాకుండా ఇప్పుడు ఈయన దాసరి రంగాచార్య రాశాడు, తెలుగులోకి అనువదించాడు.
ఓకే. ఓకే.
సరే, గ్రిఫిత్ అన్నవాడు ఏదో ఇంగ్లీష్లో రాసుకున్నాడు, మన ఇందులో భాష రాసుకున్నాడు. వీళ్ళందరూ రాసుకున్నారు కదా.
హ్మ్.
రంగనాయకమ్మ కూడా అదే తీసుకొని చెప్పింది కదా.
అవును.
ఇప్పుడు ఒక క్లాసులో 10 మంది స్టూడెంట్స్ ఉన్నారు శాస్త్రి గారు.
హ్మ్.
ఓకే, అందరికీ ఒక లెక్క, ఒక మ్యాథ్ ప్రాబ్లం ఇచ్చాం, లెక్కల ప్రాబ్లం ఒకటి ఇచ్చి చేయండి అన్నాం.
హ్మ్. ఓకే.
9 మంది ఒక రకంగా చేశారండి, ఒకటే ఆన్సర్ వచ్చింది వాళ్ళకి.
హ్మ్.
ఒక్కడికి ఒకటే ఆన్సర్ వచ్చిందండి, వాడికి వేరే ఆన్సర్, ఒక్కడికే వేరే ఆన్సర్ వచ్చింది, మిగతా 9 మందికి ఒక ఆన్సర్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు 9 మంది చేసింది కరెక్టా, ఒక్కడు చేసింది కరెక్టా?
2 చెప్పలేం మనం. ఎందుకంటే
రెండు చెప్పలేం కాదు, చెప్పగలిగేది టీచర్, గురువు మాత్రమే చెప్పగలుగుతాడు, అవునా కదా?
అదే ఎగ్జాక్ట్‌లీ. గురువు ఎందుకంటే 9 మంది రాశారని అది నిజము కాదు. అది అబద్ధమైతే నిజము కాదు.
అది కదా, కదా 9 మంది తప్పు చేసి ఉండొచ్చు కదా. అయితే తప్పు 9 నలుగురు కరెక్ట్ చేశారు, ఒక మహర్షి దయానంద సరస్వతి చేసిందే కరెక్టా అంటే మహర్షి దయానంద సరస్వతి ఋషి, వీళ్ళు ఋషులు కాదు, వీళ్ళు కేవలం సాంస్క్రిట్ కొద్దిగా నేర్చుకొని తర్జుమా చేసిన వాడు.
అవును. అవును.
సాంస్క్రిట్తో తర్జుమా రాదది.
ఓకే.
మ్యాక్స్ ముల్లర్ ఏం తప్పు చేశాడో క్లియర్గా చెప్తాం వినండి నాయన. మ్యాక్స్ ముల్లర్ అన్నవాడు కేవలము భ్రష్టు పట్టించడానికి రాశాడు. ఎవడన్నా ఏదన్నా విషయాన్ని భ్రష్టు పట్టించడానికి ఎంతైనా criticize చేసుకోవచ్చు, ఎంత చాలా ఈజీ అది, అవునా కదా?
చాలా ఈజీ. చాలా ఈజీ అది. అవును. అవును.
సో సత్యం తెలవడం కష్టం నాయన. కాబట్టి నలుగురు కరెక్ట్ రాశారు, ఈ ఆర్య సమాజం వాళ్ళు తప్పు రాశారు, ఆర్య సమాజం వాళ్ళు ఒక్కడే వేరేగా రాశారు, కాదక్కడ ఏది సత్యమో అది గ్రహించుకోవాలి.
అంతేగా.
అది గ్రహించలేనప్పుడు మనం ఏమీ చేయలేం.
యాహ్!
ఎన్ని సందర్భాల్లో ఇది మనకు ముందుకు వస్తుందంటే అన్ని సందర్భాల్లో ముందుకు వస్తుంది.
అవునవును.
మీరు ఏమైనా తీసుకోండి, మేకకు తోక తోక మేక, మేక తోక తోకకు మేక అని రామకృష్ణ వాడు ఎన్నిసార్లు చెప్పిన తెనాలి రామకృష్ణ, అది అర్థం లేనివి.
ప్రాబ్లమ్ ఏమైందంటే సార్, నాకు తెలిసి ఇవాల్టి రోజున ప్రపంచంలో ఐదుగురు ఒకటే దోవ పట్టుకొని పోతున్నాం అనుకోండి, అదే కరెక్ట్ అనుకుంటున్నాం మనం.
అలా అయితే కనుక ఆ క్రిస్టియన్కి చెప్పాల్సింది ఏంటంటే ముస్లిమ్స్ కరెక్ట్, ఎందుకంటే ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు ప్రపంచం మొత్తం మీద, ముస్లిం జనాభా ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
ఎక్కువ జనాభా కరెక్ట్ అనుకుంటే అది వాళ్ళే ఎక్కువ ఉన్నారు, మరి వాళ్ళే కరెక్ట్ అవ్వాలి.
హ్మ్.
క్రిస్టియన్స్ కూడా మీరు పక్క జరగండి, అలా ఉండదు కదండి, అలా ఉండదు.
<chuckles> హ్మ్.
కరెక్ట్ సత్యం అన్నది ఇప్పుడు రాకెట్ సైంటిస్టులు ఎంతమంది ఉన్నారు ప్రపంచం మొత్తం మీద వేళ్ల మీద లెక్క పెట్టచ్చు.
ఓకే. 100 మంది ఏసుకోవచ్చు.
100 2000 అనుకుందాం కాసేపు, ఆ 2000 ఉన్నారు, మిగతా వాళ్ళు చేయలేరు కదా.
అవును.
చేయలేని వారు కాబట్టి వాళ్ళు తప్పనిస్తే కుదురుతుందా?
అవును.
చెయ్యలేనిది వేరు, చేసేది వేరు, చేయగలిగేది వేరు, సత్యం వేరు.
హ్మ్.
సత్యం అన్నది సత్యాన్ని పాటించండి నాయన.
హ్మ్.
నలుగురు కరెక్టు కాదు. నువ్వు ఒకటే శాస్త్రి గారు, ఎవరైతే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఎవరైతే మాట్లాడుతున్నారో వేదాస్ వరల్డ్ లింక్ తరఫున ప్రెసిడెంట్గా నేను వాళ్ళకి సవాల్ విసురుతున్నా. మీరు రెడీ అయితే కనుక చెప్పండి, మేము చెప్పినట్టుగా ఎంతమంది పండితులు కావాలి, దానికి ఏమిటి వివరణ ఇస్తాము, ఆ పండితులకు రోజుకు ఒక్కొక్కరికి ఎంతెంత పే చేయాలి, మీరు ఎలా పే చేయాలి, ఎంత వసతి కల్పించాలి, ఎన్ని రోజులు మీరు డిస్కషన్కి వస్తే అన్ని రోజులు మీరు ఎలా చేయాలి, అంత ఖర్చు పెట్టుకుని మీరు రెడీగా ఉంటే మేము ముందుకు వస్తాం, మీరు తప్పని ప్రూవ్ చేసుకోండి.